ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరి కొద్దిసేపట్లో అంటే ఉదయం 10 గంటలకి శ్రీవారి సేవకు సంబంధించినటువంటి టికెట్లు రిలీజ్ చేయడం జరుగుతుందండి. అదేనండి, శ్రీవారి ఉచిత సేవకు వస్తారు కదా, అవి 3 రకాలుగా ఉంటాయండి. మొట్టమొదటి నెంబర్ 1 నవనీత సేవ, ఓన్లీ మహిళలకు మాత్రమే. ఇది 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. రెండవది శ్రీవారి పరకామణి సేవ, ఇది ఓన్లీ జెంట్స్కి మాత్రమేనండి. 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి, వీరు ఉద్యోగులు లేదా ప్రస్తుతం పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. మూడవది శ్రీవారి సేవ, ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇరువురికి కలిపి అవకాశం ఉంటుందండి. ఈ టికెట్లని ఈరోజు ఉదయం 10 గంటలకి శ్రీవారి సేవ టికెట్లని రిలీజ్ చేస్తారండి. 12 గంటలకి వచ్చేటప్పటికి నవనీత సేవ, 12 గంటల నుండి 1 గంట మధ్య వరకు, 1 గంట నుండి 2 గంటల మధ్య పరకామణి సేవకి సంబంధించినటువంటి టికెట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది అన్నమాట. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే, నవనీత సేవ యొక్క విశేషం ఏంటంటే, మనం అక్కడికి వెళ్ళి ఎక్కడైతే గోశాల ఉందో గోశాలలో ఉన్నటువంటి వాళ్ళు పితికి ఇచ్చినటువంటి పాలని కాగబెట్టడం కుండల్లో, ఆ తర్వాత అక్కడ వెన్న తీయడం, ఆ వెన్నని తీసుకొని దానిని మనం నవనీతం అంటాం కాబట్టి ఆ వెన్నని తీసుకొని సాయంత్రం శ్రీవారి ఆలయం దగ్గరికి అంతా వెళ్ళి ఇచ్చి రావటం ఈ సేవ యొక్క విశేషం అన్నమాట. ఇది చాలా తక్కువ మంది, ఒక వారానికి 50 మంది అట్లానే ఉంటారు. వారం రోజులు ఈ నవనీత సేవలు నవనీత సేవలోనే ఉంటారు అన్నమాట. ఈ టికెట్లన్నీ మరి కొద్దిసేపట్లో రిలీజ్ కాబోతున్నాయి, బుక్ చేసుకోగలరు.